పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటు పరిధికి సంబంధించి భీమవరం, ఉండి నియోజకవర్గ స్థానాలలో ఏ పార్టీ గెలుపును కైవసం చేసుకుంటుందో తెలుసుకుందాం. భీమవరం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్కి జనసేన కూటమి అభ్యర్థి పులవర్తి రామాంజనేయులకు మధ్య ఎన్నికల సమరం సాగుతుంది. భీమవరం జిల్లా హెడ్ క్వార్టర్ కావడంతో ఈ నియోజకవర్గం చర్చనీయాంశంగా ఉంటుంది. 2019 ఎన్నికల్లో భీమవరం నుండి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రంథి శ్రీనివాస్ గ్రాండ్ విక్టరీ సాధించారు. మే 13న జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్, జనసేన అభ్యర్థి పులవర్తి రామాంజనేయులకు కీలక ఎన్నికల సమరం నడుస్తుంది. ఉత్కంఠభరితంగా నిలుస్తున్న భీమవరం నియోజకవర్గంలో పులవర్తి రామాంజనేయులకు జనసైనికులు, వీరమహిళలతో పాటు తెలుగుదేశం పార్టీ అండగా ఉండడంతో పాటు 60% క్షత్రియులు మరియు వైశ్యుల సపోర్టు ఉంటుందని సమాచారం. పులవర్తి రామాంజనేయులు గెలుపొందే అవకాశం ఉంది. భీమవరం నియోజకవర్గం గెలుపు జనసేన ఖాతాలో నిలుస్తుంది. ఉండి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు, తెలుగుదేశం అభ్యర్థి రఘురామకృష్ణరాజు ఎన్నికల సమరంలో ఉండగా 2009, 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుండి గెలుపొందిన కలవపూడి శివకి ఈ ఎన్నికల్లో కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల తెలుగుదేశం సీటును ఇవ్వకపోవడంతో శివకి స్థానికంగా మంచి పేరు, అభిమానులు ఉండడంతో స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగారు. తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న ఉండి నియోజకవర్గంలో త్రిముఖ పోరు నడుస్తుంది. ఉండి నియోజకవర్గం నుండి ముగ్గురు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో విశేషం. కలవపూడి శివ మీద స్థానికుల అభిమానం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అభిమానులు, స్థానికులు 50% యువత రఘురామకృష్ణంరాజుపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. త్రిముఖ పోరులో రఘురామకృష్ణంరాజుకు గెలుపు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉండి నియోజకవర్గం గెలుపు తెలుగుదేశ ఖాతాలో నిలుస్తుంది. మే 7వ తేదీ వరకు వచ్చిన రిపోర్ట్ ఈ విధంగా ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.